సంగారెడ్డి పట్టణంలోని 12వ వార్డులో ప్రజాపాలన వార్డు సభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ పొన్నం రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ అర్హులకు అందరికీ ప్రభుత్వ పథకాలు అందిస్తామని అన్నారు.
12లో ఈరోజు ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభం కావడం జరిగింది. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు మరియు రేషన్ కార్డులకు సంబంధించి అర్హులైన వాళ్ళందరి యొక్క లిస్టు ఇక్కడ ప్రజాపాలన కార్యక్రమంలో చదివి వినిపించడం జరిగింది. ఆల్రెడీ కొంతమందికి ఈరోజు ఎవరికైతే పేర్లు వచ్చినాయో వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఇంకా ఎవరికైతే లిస్టులో పేర్లు రాని వాళ్ళు, రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు పథకం కావచ్చు, వాళ్ళు రాని వాళ్ళు ఎవరు కూడా అసంతృప్తి చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు మళ్ళీ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది రోజు నడిచే కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా కొంతమంది మిస్ అయిన వాళ్ళు ఎవరు కూడా ఈరోజు అప్లై చేసుకుంటే మళ్ళీ తిరిగి నెక్స్ట్ విడతలో వాళ్ళందరికీ కూడా వస్తాయి. కాబట్టి ఎవరు అసంతృప్తి చెందాల్సిన అవసరం లేదు. ప్రజాపాలన కార్యక్రమంలో అందరూ వార్డు సభ్యులు, ప్రజలు, మహిళలు, పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. అందరూ కూడా వచ్చి ఇక్కడ రేషన్ కార్డు లేని వాళ్ళు కావచ్చు, కొత్తగా రేషన్ కార్డులో వాళ్ళ కుటుంబ సభ్యులను యాడ్ చేసుకునే వాళ్ళు కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళలో పేర్లు రాని వాళ్ళు మళ్ళీ కొత్తగా ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. కాబట్టి వార్డు ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము కూడా మా వార్డు తరఫున మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. రాబోయే రోజులలో మన తెలంగాణ రాష్ట్రంలోని పేద ప్రజలందరికీ, అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ద్వారా మనము వారికి ఇల్లు అందించి మన తెలంగాణలో మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన మాట నెరవేర్చుకుంటుందని నిరూపించుకుంటున్నాం. కాబట్టి ఇదే విధంగా రాబోయేలో ప్రతి ఒక్క పథకం కూడా అమలు అయ్యేందుకు మా వంతుగా నేను వార్డు కౌన్సిలర్ పున్న రాజేందర్ రెడ్డి, 12th ward councillor, మేము కూడా ప్రతి దాంట్లో మేము పాలు పంచుకొని ఈ అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి ఈ సంక్షేమ ఫలాలు వెళ్ళే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి మా అందరి తరపున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం మంచిగా నిర్వహిస్తున్న మా మున్సిపల్ స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.